Constable, constable, constable.
అయ్యా చెప్పండి.
ఏమయ్యా నువ్వు డ్యూటీలో ఉండవా ఇంకెక్కడ ఉండవా? ఏ ఆ బుక్ పట్టుకొని పొద్దుముక్కు అదే పని అన్నా, వేరే పని ఏం లేదా?
అదేనయ్యా, అది నిన్న రాసేటివి సరిగ్గా ఉండలేదో చూస్తున్నాయా.
ఈ రోజు ఏం ఒక్క కేసు కూడా ఏం రాలేదా?
ఇంతవరకు ఒకటి కూడా రాలేదు.
మీరు డ్యూటీ చేస్తే కదా భయ్యా, డ్యూటీ చేస్తే కదా.
ఆడ అక్కడ
ఇప్పుడేమో ఇప్పుడు బాగానే 4 డాక్టర్లు దాన్ని ఏమైనా చెక్ చేసి చూస్తా
అదే అక్కడ మైనర్ వస్తున్నాడయ్యా, పిల్లోడు బండి మీద మైనరే ఉంటున్నాడు వాడు.
చూడు, వాడు ఏదో ఇట్లా పట్టుకురావని.
ఆపరా ఆపరా ఆపు. రేయ్, నీకు బండి నడపడానికి రాదు, రారా సార్ దగ్గరికి రా.
Sir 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 please sir, please sir, please sir, please
వెదవా, అయ్యగారితో మాట్లాడు.
ఎవరురా నీది?
sir. నాది ఏదో ఊరే సార్.
యాడి నుంచి వస్తున్నావు నువ్వు?
ఇంటికాడ నుంచి వస్తున్నా సార్. పాల ప్యాకెట్లు ఏమంటే మా ఇంటికి చుట్టాలు వచ్చినారు, అందుకే తెస్తున్నా.
లైసెన్స్ ఉందే?
లేదు సార్.
లైసెన్స్ లేదా?
లేదు సార్.
నీ ఏజ్ ఎంతరా?
16 ఏళ్ళు సార్.
ఒరే బేవు, నేను 4 ఇగ్గినాగానే కోపం పోతురా నాకు.
16 ఏళ్ళు.
ఈ ఏజ్లో నువ్వేంద్రా బండి నడిపేది?
Sir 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 please sir, call
పోయి చేయరా, మీ నాయనకు ఫోన్ చేయి, మీ పేరెంట్స్ని పిలుచు. phone చేయరా, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయరా, పిలుచు, పిలుచురా.
చేయరా చేయరా, అయ్యకు కోపం తెప్పియాకరా. ఫోన్ చేయి, phone చేయరా.
sir sir please sir, please sir, please sir.
ఏం చదువుతున్నావు నువ్వు?
ఏ ఫోన్ చేయి,
8వ క్లాస్ సార్.
8వ క్లాస్ చదువుకుంటూ ఇంత చిన్న బండి మీద తిరుగుతున్నావు నువ్వు. బుద్ధి లేదురా నీకు కొంచెం కూడా.
గట్టిగా చెప్పు అయ్యా, గట్టిగా చెప్పు.
8
ఇంత బండి వేసుకొని పెద్దోళ్ళు కూడా ఈయన కూడా దాన్ని బ్యాలెన్స్ పట్టలేడు కదరా. నువ్వు ఆ బండి వేసుకొని పోతున్నావు, నీకు ఏదన్నా నాయా? లైసెన్సు లేదు, నంబర్ ప్లేటు లేదు, ఆ బండి కూడా నీది కానట్లుంది. ఆ బండి ఉందో ఎత్తుకొచ్చినట్లు కనపడుతుంది నాకు. పోయి చేయరా, చేయరా, మీ పేరెంట్స్కి ఫోన్ చేయరా, పిలుచురా, మీ నాయన పిలుచురా.
ప్లీజ్ సార్, ప్లీజ్ కాలు నొప్పి సార్, కాలు నొప్పి
ఏ
కానిస్టేబుల్ ఆ పని ఏదో చూడు,
sir, please sir, sir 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 please sir, please sir.
phone చేయి, ఫోన్ చేయి, phone చేయి, ఫోన్ చేయి.
మా నాన్న కొడతాడు
ఫోన్ చెప్పి
నీ నంబర్తో ఫోన్ చేయి, ఫోన్ చేసి మాట్లాడతాడు.
sir, please sir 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 మా నాన్న కొడతాడు sir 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 please
కోపం
phone చేయి, phone చేయి,
sir
చెప్పేద్దరా, కోపం చెప్పేది, పో
ఫోన్ phone
మా నాన్న కొడతాడు sir
పో అట్లా పో
చేయి,
sir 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 sir
పో.
phone చేయి,
కానిస్టేబుల్ వాళ్ళ నాయన పిలిపి.
sir please sir, please sir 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 please phone number ఇస్తాడు sir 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 sir
ఫోన్ చేయరా, ఫోన్ చేయరా, phone చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, phone చేయి. రారా, మీ నాయనకి ఫోన్ చేసినాను, ఇంటికాంటి వస్తున్నాడు, రారా అయ్య దగ్గరికి రా, రారా.
sir sir
చెప్పండి, చెప్పండి.
నిలబడు, నిలబడరా, నిలబడరా, నిలబడు, నిలబడు, నిలబడు.
అవేమయ్యా మా దగ్గర కొంచెం పాలతో కేసులు వస్తుంటాయి కదా కొన్ని.
మీ నాయన రాని, మీ నాయన రాని సార్.
కానిస్టేబుల్
అయ్యా
సీఎం కాల్ వస్తుంది, అదే అతని పేరు తీసుకెళ్ళట్లా.
కొంచెం ఉండరా, కొంచెం ఉండు, కొంచెం ఉండరా, కొంచెం ఉండు, కొంచెం ఉండు.
నీకు మరీ బుద్ధి లేదయ్యా,
అయ్యా
బుద్ధి లేని చేస్తాలు చేస్తావు కానీ మంచి చేస్తాలు చేయవయ్యా.
ఉండరా.
మా నాన్న వస్తే కొడతాడు సార్, ప్లీజ్
చెప్పండి, చెప్పండి sir.
మేమేం చేయలేము, మేమేం చేయలేము.
Right sir, right sir, okay sir, okay sir, అట్లే కానీ నేను ఓకే సార్.
ఆడ చూడు సారు ముఖ్యమంత్రితో మాట్లాడుతున్నాడు.
వెళ్ళరా, బయటికి వెళ్ళరా, బయటికి వెళ్ళరా.
రారా రారా, మీ నాయన పిలిచిరా, మీ నాయన రమ్మని చెప్పరా తొందరగా.
కానిస్టేబుల్
ఫోన్ చేయి, ఫోన్ చేయి. అయ్యా అయ్యా
చెప్పండి, చెప్పండి సార్.
Sir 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 నమస్తే సార్.
నువ్వెవరయ్యా?
నేను ఈ అబ్బాయి తండ్రిని సార్.
ఈ అబ్బాయికి తండ్రివా?
అవును సార్. అంటే కనబడుతున్నాను సార్, అచ్చం నాలుగు పూలకనే పుట్టాడు.
నువ్వు తండ్రిలాగానే ఉండవయ్యా, నువ్వు బుద్ధి ఉండాలయ్యా నీకు.
ఏమైంది సార్?
అతని ఏజ్ 16 సంవత్సరాలు, 16 సంవత్సరాలకు 70 సంవత్సరాల బండి ఇచ్చి నడిపితే ఎట్లుంటాడయ్యా అతని?
డేయ్, ఏం పని నీకేం పాల ప్యాకెట్ పంపిస్తే పనికి మనోడా ఇంత పెద్ద బండి
కొంచెం కూడా బుద్ధి లేదు.
కదా.
వేసుకొని పోతావా?
ఇదేం
ఏ, ఉండయా, ఉండు.
ఇక్కడేం కొట్టద్దా?
ఏ, ఉండు.
పనికి తప్పు
కానిస్టేబుల్.
లేకపోతే నువ్వు చిన్న పిల్లవాడు నువ్వు.
రా, నువ్వు దూరం నడు.
బుద్ధి నరికి.
ఇక్కడ లోపల ఇంటికాడ కొట్టుకో,
ఏం సార్, ఏం ఏం సార్?
కానిస్టేబుల్, కానిస్టేబుల్, మొదలు ఇతను లోపల దెంగు.
ఇంటికాడ కొట్టుకో. అయ్యా అయ్యా పా, పా, నువ్వు లోపల రా.
సన్న పిల్లలు తీసుకొని కొడతావా?
లేదు లేదు సార్, ఏం లేదు.
బుద్ధి నరికేమన్నా
అయ్యా నీ కొడుకు అయ్యగారు ఎట్లా కొడతాను?
నా కొడుకు సార్, ఏం చేస్తాను? తప్పదు సార్, తప్పదు కదా సార్, తప్పదు తప్పదు తప్పదు.
అయ్యగారు ఎట్లా కొడతావు?
మరి అయ్యి నా కొడుకు కదా సార్, చెప్పుకోవాలా, బుద్ధులు చెప్పుకోవాలా?
నీ కొడుకు ఇంటికాడ కొట్టుకో.
బుద్ధి లేని చేత ఇంటికాడ నేర్పలేవు కానీ
తప్పు చేసినాడు కాబట్టి అట్లా చెయ్యి, అట్లా
అయ్యా అయ్యం పెట్టుకొని
ఇతని లోపల దింగు మొదలు.
ఊరికే అట్లా మందలు ఇచ్చినాను సార్, మందలు ఇచ్చినాను.
లోపల వేస్తా పా, పా, పో.
ఏం పర్వాలేదు, చూసుకోండి కావాలంటే.
సరే అయ్యే చెప్పినట్టు, అయ్యే చెప్పినట్టు
ఏమయ్యా కొంచెం బుద్ధి తెచ్చుకోండి. ఎక్కడ ఉండా, నేను ఏం చేస్తున్నా, ఎవరి దగ్గర ఉండా అని కొంచెం ఆలోచించవయ్యా.
మర్యాదగా ప్రవర్తించండి అయ్యా. మాట్లాడు, అయ్యతో మాట్లాడు, అయ్యగారితో మాట్లాడు, అడుగుతాడు.
సర్లే సార్, సర్లే సార్, తప్పైపోయింది సార్, తప్పైపోయింది. ప్లీజ్ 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 మాఫ్ కరో ఇసుకో, ఇస్మే క్యా హై.
కొంచెం దిమాగ్ ఇస్తమాలు చేయండి భయ్యా.
సరే సార్, మీరు ఎట్లా చెప్తే అట్లా సార్.
సన్న పిల్లోడు అయ్యా వాడు.
అవును సార్, చిన్న పుట్టగాడు సార్.
ఎవడన్నా అట్లా కొడతారా అవన్నీ?
లేదు సార్, అట్లేం లేదు, కొట్టము చాలా వరకు అంటే తప్పు చేసినాడని చెప్పి.
ఏదో నీ కొరకే నువ్వు ఏదో ఒక కోటర్ తేమని అతనికి బండి ఇచ్చినావు మొదలు.
కోటర్ లేదు.
ఈయన మొదలు ఈయన
ఏం సార్ చెప్పండి.
బండి ఇచ్చినావు, అతనికి ఆ అలవాటు పడింది.
అవు
పోయా, ఒకవేళ ఏదన్నాయా యాక్సిడెంట్ అయ్యా, ఏదన్నా ఎవడయ్యా బాధపడేది?
మేమే లేదా మేము బాధపడతాం.
నేనా కదా?
అవు
మరి అంత కూడా బుద్ధి లేదయ్యా, కామన్ సెన్స్ లేదయ్యా నీకు?
లేదు సార్, తప్పైపోయిందిలే, తప్పు అయిపోయింది, ఇంకోసారి చేయనులే సార్, ఏం పర్లేదు.
ఆ సన్న పిల్లలకు బండి ఇచ్చి ఎట్లా పంపిస్తావయ్యా నువ్వు రాత్రి పూట? బుద్ధి ఉండాలి, ఇది బుద్ధి తెచ్చుకోండి.
అవు
విను, అయ్యగారు చెప్పినట్టు బాగా
ఏదో కానిస్టేబుల్
వింటున్నా వింటున్నా.
అయ్యా మంచిదయ్యా, మంచిదయ్యా.
మూసుకో, నువ్వు మూసుకో, నువ్వు మూసుకో. ఏదన్నా జరగరాని జరిగితే బాధపడేది నువ్వయ్యా, నేను కాదు.
అదేలే సార్, కరెక్టే వాళ్ళ.
నేను కాదయ్యా, నేను బాధపడను.
అవు లేలే సార్, అవు
మీ ఆలోచనలు ఎట్లుంటది, ఏదో పోలీసు వాడు పట్టుకుంటాడు, వాడు నాలుగు డబ్బులు తీసుకొని వాని పని అనేటువంటి ఆలోచన మీద కాదయ్యా.
అదే అదే అదేలే.
అది కానే కాదు, కానే కాదు. ఏది చేస్తుంది గవర్నమెంట్, ఆ పోలీస్ ఏది చేసినా మీ మేలు కొరకే, మీ పిల్లోడు బాధలు ఉండాలనే మా కోరిక, అంతే తప్ప ఏదో మీ డబ్బు తీసుకున్నారనో ఏదో ఎవడో ఒకరు చేస్తుంటాడు, అందరు చేస్తుంటారు ఎలా అనుకుంటారు మీరు?
అవు మా మేలు కొరకే సార్. అంతే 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 సార్. లేదు అట్లా అనుకోండి, ఎప్పుడు అనుకోము మీరు.
బుద్ధి తెచ్చుకొని ఆ పిల్లోడిని మంచిగా బండి ఇది అతను ఇది తీరేంత వరకు బండి చేతికి
రారా సరే లే సార్.
ఆలోచించండి అయ్యా. పిల్లోనికి మైనర్ తీరేంత వరకు బండి ఇయ్యొద్దండి అయ్యా.
సార్ లేదు సార్, లేదు సార్, లేదు సార్, అలా ఇంకోసారి చేయండి సార్.
ఒకవేళ నువ్వు బండి అలా ఇచ్చి ఏదో లారీ కింద గీరి కింద పోయినాడనుకోండి, ఎవడయ్యా బాధపడేది కదా?
బాధపడదు మేమే సార్, మా కోసమే మీరు చెప్పేది కూడా.
కొంచెం ఆలోచించండి అయ్యా, కామన్ సెన్స్ పని చేయండి అయ్యా.
సరే సార్, అట్లే కానీ మీరు ఎట్లా చెప్తే అట్లా వింటాం సార్, అట్లేం లేదు.
దా బాబు ఇట్రా, ఏం పేరు నీ పేరు?
సార్
శివ. మళ్ళీ ఇంకొకసారి ఇట్లా చేయొద్దురా, పోలీసులు ఉండేది మీ కొరకే, అర్థమైనా? మీరు ఏ తప్పుదోవలు నడవకూడదని, మంచిగా కాలేజీకి పోయి చదువుకోవాలని అనుక్షణము పోలీసు ఆలోచిస్తుంది, మీ గురించి ఆలోచిస్తుంటుందిరా. దాన్ని కొంచెం మైండ్లో పెట్టుకొని పని చేయండి రా. శుభ్రంగా స్కూల్కి వెళ్ళరా, కాలేజీకి వెళ్ళి చదువుకో, మంచి పేరు తెచ్చుకో, మంచిగా పైకి వెళ్ళురా, అదే కరెక్ట్. కానీ ఏదో బండి వేసుకొని ఇట్లా తిరుగుతా అట్లు తిరుగుతా, దాని కింద పోతా దీనికి కింద ఏదో ఏ దాని కింద పడి సచ్చివనుకో, ఎవరికి రా నష్టం? మీ అమ్మ మీ నాన్న కదా. శివ, ఇంకెప్పుడు చేయవు కదా ఇటువంటి పని?
చేయండి సార్.
చేయదు. శబాస్. కానిస్టేబుల్ పిల్లోని పంపించేసే పోనీ, వాళ్ళ కప్ప చెప్పు, సరేనా?
అయ్యా మంచిదయ్యా. ఏ శివ మీ.
రా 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 రా.
రా, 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 కొడకా.
మీ నాయన దగ్గర పిలుచుకుపోయా, జాగ్రత్తగా పోండి.
రా, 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 ఇంకోసారి చేయొద్దు.
ఇంకోసారి చేయొద్దండి.
అమ్మయ్యా, ఏంది ఉన్నాయి.
కానిస్టేబుల్, ఇంకా ఏమన్నా కేసులు ఉన్నాయా?
అయ్యా. చూస్తామయ్యా, ఆడ ఏమన్నా ఆ చెక్ పోస్ట్ కాడికి పోలే మళ్ళీ.
చెక్ పోస్ట్ కాడికి పోయిరా నువ్వు. ఎవరన్నా ఉంటారు, పోయి చూసిరా.
పోయిస్తా. సరే అయ్యా, మంచిదయ్యా.
పో, చూసి తొందర రా నాయనా.
మంచిదయ్యా.
శివా, పో, పోయి తీసుకొని రా, పో, పో. ఏం కాదు, ఏం కాదు.
యో యో యో, బుద్ధి ఉందాయ్యా నీకేమన్నా?
ఏం సార్, ఏం సార్, ఏమి ఏమి?
అరే నీ బుద్ధి లేని నువ్వెక్కడి వాడతాయ్యా?
అయ్యో,
ఇంతవరకు లెక్చర్ తెంగింది నీ కొరకు కాదా?
అవునవును సార్.
బుద్ధి లేక మళ్ళీ పిల్లోనికే బండి తీసుకుపోంటావు.
సార్ సార్ సార్, ఏం పర్లేదు సార్, పంపించండి పంపించలే.
అతను ఏ దాని కిందనో పడి సచ్చినాడు అనుకోండి.
లేదు.
పోలీసులని మీరు 24 గంటలు పోలీస్ శాఖ పోలీస్ శాఖ అంటారు, కానీ పోలీసులు మీ కొరకే ఆతృత పడతారని మీరు ఎప్పుడు ఆలోచించరు అయ్యా.
సరే సార్, సరే సార్,
పోలీసులు చేసేంత మీరు ఒక్కరికే పని అయ్యా స్వామి.
సరే సార్. Please subscribe please.
subscribe.